వేళలా చిరునవ్వును చిందిస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు కొద్దిసేపైనా సరే మౌనంగా ఉండు. అప్పుడు ప్రయత్నిస్తేనే కదా ఒక ఐదు నిమిషాలు మౌనం అనేది నీలో నీతో నువ్వే మాట్లాడుకునేటం గమనించే తీరుతావు. అది నీకు ఎంతగానో సాయం చేస్తుందమ్మా. అలాగే ఇతరులకు సాయం పొందే వారికి సాయం చెయ్యి. మంచి చేస్తూ, మంచి చేయలేకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం అసలు తలవవద్దు, పిలవవద్దు. ఈ లోకంలో నువ్వు ఉన్నంతకాలం పదిలంగా చూసుకో. ఎందుకో తెలుసా? నీ జీవితం నువ్వే కదా జీవించాలి. కనుక నీ జీవితమే నీకు ముఖ్యం. నువ్వు ఏమి కోరుకుంటావో అది తప్పకుండా నేను నీకు అందించే తీరుతాను. నిన్ను కోరేవారు మాత్రం అభిమానం మాత్రం కోరుతారు, అది మాత్రం వారికి అందించమ్మా. నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడు మోసం చేయకు. నన్ను అనుకున్నది అనుకున్నట్లు మాట్లాడతావు నువ్వు. కనుకనే నీ విలువ నీ గురించి తెలిసిన వారు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు, నీకు దూరంగా ఉండలేరు వాళ్ళు. అలాగే నీ తల్లిదండ్రులను గమనించుకుంటూ చూసుకో జాగ్రత్తగా. వారిని చేసుకుంటేనే నీకు దైవానుగ్రహం వచ్చినట్లే అని నువ్వు గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు అర్థం చేసుకుని బాధపడకు. నీ దుర్గమ్మ నేనున్నాను కదా, నీకు అంతా మంచి జరిగేలాగా నీ తప్పొప్పులు సరిచేసి నీకు సరి అయిన మార్గంలో నేను నడిపిస్తాను. నీకు నచ్చినట్లు ఉండు, అంతా ఆనందంగానే ఉంటుంది నీకు.